వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీ లీజ్ రద్దయిన భూములపై దళితులకు యాజమాన్య హక్కు కల్పించాలి. ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య డిమాండ్. అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సోమవారం సైదాపురం మండలం ఊటుకూరు గ్రామంలో వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీ లీజు రద్దయిన భూములపై దళితులకు యాజమాన్య హక్కు కల్పించాలని, భూస్వాములు పెత్తందారుల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజారా మిగులు పోరంబోకు భూములను దళితులకు ఇతర పేదలకు పంచిపట్టాలు ఇవ్వాలని, పేదలు సాగు చేస్తున్న భూములకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సోమవారం సైదాపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద దళితులతో కలిసి ధర్నా చేసి సైదాపురం తహసీల్దార్కి వినతిపత్రం సమర్పించారు.
ఆ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్న పేదలకు ఒక్క ఎకరం భూమిని కూడా పంచకుండా ప్రభుత్వ భూములను పరిశ్రమల పేరుతో బడా కార్పొరేట్ శక్తులకు అప్పగించడం దారుణమన్నారు. తక్షణమే కూటమి ప్రభుత్వం భూ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టి భూమి లేని నిరుపేదలకు భూమిని పంపిణీ చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఊటుకూరు గ్రామంలో వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి గ్రామ సర్వే నంబర్ 32025/1, 359 మరియు తురిమెల్ల గ్రామ సర్వే నంబర్ 460, 461లలో 178 భూమిని ప్రభుత్వ మైనింగ్ లీజుకు మంజూరు చేశారు. సదరు మైనింగ్ లీజు గడువు ఆగస్టు 15, 2023 నాటికి ముగిసింది. సదరు భూమిలో దళితులు భూమిని ఆక్రమించి చెట్టు పుట్ట తొలగించే క్రమంలో పోలీసులు దళితులను భూమిలోకి వెళ్లనివ్వకుండా భయభ్రాంతులు గురిచేస్తున్నారని అన్నారు. తక్షణమే తహసీల్దార్ స్పందించి మైనింగ్ లీజు రద్దయిన భూములు పరిశీలించి దళితులకు వ్యవసాయం చేసుకునటానికి అవకాశం కల్పించి వారికి యాజమాన్య హక్కు కల్పించాలంటూ ఆయన కోరారు. అలాగే ఊటుకూరు గ్రామంలో భూస్వాముల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజర మిగులు పోరంబోకు భూములను ఆక్రమణ నుంచి తొలగించి భూమి లేని నిరుపేదలకు భూమిని పంచి పట్టాలు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే పేదలు సాగు చేస్తున్న ప్రభుత్వ భూములకు భూ పంపిణీ కార్యక్రమం పట్టాలు మంజూరు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు పద్దటి వెంకటయ్య, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు కె రమేష్, ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు B Mamata, P Anusha, A Nagamani మరియు నాయకులు P Penchalaiah, P Kotaiah, P Srinu తదితరులు పాల్గొన్నారు.
ఆక్రమణ ప్రభుత్వ పంచిన మిగులు భూములు పేదలకు వెంటనే. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత, పేద ప్రజల ఐక్యత, పంచాలి పంచాలి. వెంకటకృష్ణ మైనింగ్ లీజ్ రద్దయిన భూములకు పేదలకు వెంటనే పంచాలి, పంచాలి. వెంకటకృష్ణ మైనింగ్ లీజ్ రద్దయిన భూములకు పేదలకు వెంటనే పంచాలి, పంచాలి. పోరాటాలు, భూమి పోరాటాలు, భూమి పోరాటాలు, భూమి పోరాటాలు. ఆ గ్రామంలో వందల ఎకరాల ప్రభుత్వ భూములు మొత్తం కూడా భూస్వాములు ఆక్రమణలు ఉన్నాయి. ఆ భూములు మొత్తం కూడా తొలగించి పేదలకు ఇవ్వాలని చెప్పని ఇవాళ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం.
మీరు అధికారంలో రాకముందు అనేక కళ్ళ కబుర్లు మాటలు చెప్పి అధికారులకు వచ్చిన తర్వాత ఒక సెంటు భూమి కూడా పేదవాడు ఇచ్చేదానికి మీరు నిరాకరించి ఇవాళ లక్షల ఎకరాలు అంబానీ, ఆదాని, రిలయన్స్ వాటికి కారు సాకుగా మీరు ఇస్తున్నారంటే, అంటే ఈ రాష్ట్రంలో పేదవాడిని భూమికి దూరం చేయడం కదా అని అడుగుతున్నాం మేము. అందుకనే ప్రియమైన దళిత ప్రజలారా, ఇవాళ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ప్రభుత్వ భూములు మొత్తం కూడా కార్పొరేట్ చెట్లకు కారు చౌకగా అప్పచెప్తూ దున్నేవాడికి భూమిని ఇచ్చేదానికోసం నిరాకరిస్తున్నారు. ఆ భూమి కోసం ఉద్యమాలు ఉధృతం చేయాలని చెప్పని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ నుండి మేము దళితులకి, ఇతర పేదలకి పిలుపునిస్తా ఉన్నాం. రెవెన్యూ ఆఫీసర్లు కనీసం కన్నెత్త కూడా చూడకుండా, దాన్ని ఎంక్వైరీ చేయకుండా ఇవాళ ప్రేక్షక పాత్ర చూస్తున్నారంటే మీ ప్రమేయం లేనిదే, మీ సపోర్టు లేనిదే 178 ఎకరాలలో భూస్వాములు, రైతాంగము భూమి గనులు మొత్తం కూడా ఆక్రమణ చేసి నిమ్మచెట్లు వేసుకుంటే వాళ్ళని పట్టించుకోకుండా ఇవాళ మైనింగ్ మాఫియా తర్వాత పోలీసుల్ని దళితుల భూములకి వెళ్ళనీయకుండా చేస్తా ఉంటే మీరు చూస్తున్నారంటే దీంట్లో మీ ప్రేక్షక పాత్ర ఉంది కదా అని అడుగుతున్నాం మేము. అందుకని ఇప్పటికైనా సరే తహసీల్దార్ వారు వెంటనే స్పందించాలి. 178 ఎకరాల్లో వాళ్ళకి మైనింగ్ లీజ్ గాని ఉంటే మేము ఆ భూములకి వెళ్ళాం, స్పష్టంగా చెప్తున్నాం. మరి ఆ భూములు మొత్తం మైనింగ్ లీజ్ రద్దయి ఇతరులు మొత్తం ఆక్రమణ చేసుకొని సాగు చేస్తుంటే వాళ్ళని వదిలేసి మమ్మల్ని భూములకు ఆపితే మాత్రం ఇది కరెక్ట్ కాదు. మేము వెంటనే మీరు స్పందించి వాళ్ళ తొలగించాలి, లేదా భూములకి సాగు చేసేదానికి మాకు అవకాశం కల్పించండి. లేకపోతే రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా ఆ భూములు ఆక్రమణ చేస్తాం, సాగు చేసేదానికి మేము సంసిద్ధం అవుతామని చెప్పని ఈ సభాముఖంగా మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఊటుకూరు గ్రామంలోని శ్రీ వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి 2003లో 175 ఎకరాలు తురిమిళ్ళ, ఊటుకూరు గ్రామానికి సంబంధించిన భూముల్ని మైనింగ్ లీజ్ చేయడం జరిగింది. మరి ఆ మైనింగ్ లీజ్ గడువు 2023 ఆగస్టు 15వ తేదీకి ముగుస్తున్నది. ఆ మిగిలినటువంటి మైనింగ్ లీజ్ రద్దయిన భూములు అయితే ఉన్నాయో ఆ గ్రామంలో ఉండే భూమి కలిగిన రైతాంగం ఆక్రమణ చేసుకొని నిమ్మ చెట్లు మరి ఇతర పంటలే సాగు చేసుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి సెంటు భూములు లేనటువంటి మాదిగలైతే, దళితులైతే ఎవరైతే ఉండారో వాళ్ళు ఆ భూమి లేకపోయి మిగిలిన భూమి ఏదైతే ఉందో, మైనింగ్ లీజ్ రద్దు అయితే భూమి ఏదైతే ఉందో ఆ భూమిని చెట్లు సదరం చేసి వ్యవసాయం చేసుకోవాలని వాళ్ళ నిమగ్నమైన నేపథ్యంలో గత వారం క్రితం పోలీసు వాళ్ళ ద్వారా మైనింగ్ మాఫియా నేరుగా భూములకి పోలీసులు పంపించి వాళ్ళని భూములో వ్యవసాయం చేయకుండా వాళ్ళని బలవంతంగా ఇవాళ పోలీసులు తీసుకొచ్చారు స్టేషన్కి. అయితే సూటుగా అడుగుతా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వాన్ని. ఈరోజు గత ఎన్నికల్లో మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీలు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి వీళ్ళు చాలా అనుకూలమైన వాళ్ళు, వాళ్ళు లేని ఈరోజు పార్టీలకు చెప్తున్నారు. మీరు ఇవాళ అదే ఆ గ్రామంలో మీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి అగ్రకుల భూస్వాములు, భూమి కలిగిన భూస్వాములు, భూమి కలిగిన రైతాంగం అదే వెంకటకృష్ణ మైనింగ్ లీజు రద్దయిన భూముల్ని ఆక్రమణ చేసి నిమ్మ చెట్లు వేసుకొని సాగు చేస్తూ ఉంటే వాళ్ళని వదిలేసి సెంటు భూముల దళితులు ఆక్రమణ చేసుకుంటా ఉంటే వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం ఎంతవరకు సబబని చెప్పిన ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇవాళ. అంతేకాదు, ఆ గ్రామంలో దరిదాపుగా ఒక 400 ఎకరాలు పైబడి ప్రభుత్వ భూములు ఆ గ్రామంలో భూములు రైతాంగం మొత్తం ఆక్రమణ చేస్తున్నారు. ఆ భూములు మొత్తం కూడా సర్వే నంబరు వారీగా ఇవాళ గత వారం క్రితం సైదాపురం ఎంఆర్ఓ గారిని కలిసి మేము వినతిపత్రం ఇచ్చి ఈ గ్రామంలో పలానా పలానా సర్వే నంబర్లు వందల ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమణ గురై ఉన్నాయి, అన్ని ఎకరాలు అయి ఉన్నాయి. ఆ భూముల్ని తొలగించి ఆ గ్రామంలో చట్టబద్ధంగా భూములను పేదలకు పంపిణీ చేయాలని చెప్పని మేము కోరి ఉన్నాం. అదేవిధంగా 2023 నాటికి మైనింగ్ లీజు రద్దయి ఉన్న భూములు వాళ్ళకి యాజమాన్య హక్కుని కల్పించాలని దళితులు కూడా కోరి ఉన్నాం. అదేవిధంగా మైనింగ్ లీజు రద్దయిన భూములకి
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.